నాలుగవస్థలము: యేసు ప్రభువు తమ దివ్య మాతకు ఎదురుపడుట. యేసుక్రీస్తువా, మిమ్మును ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. జనసందోహంలో యేసు తన తల్లిని చూస్తాడు. వారి చూపులు దుఃఖంతో నిండి ఉంది, కానీ అపారమైన ప్రేమతో పొంగిపొర్లుతాయి. మరియ ఆయనతో పాటు బాధపడుతుంది. అయినప్పటికీ ఆమె తన కొడుకుకు నిశ్శబ్ద ఓదార్పునిస్తుంది. ప్రభువా యేసు, నేను ఎన్నిసార్లు నా ప్రియమైన వారిని నిర్లక్ష్యం చేసినాను. వారి మౌన త్యాగాలను, ప్రేమను నేను గుర్తించుతున్నా. బాధలో ఉన్నప్పుడు నా కుటుంబాన్ని ప్రేమించుటకు మరియు ఆదరించుటకు నాకు సహాయం చేయుము. ప్రార్థన: తల్లి మరియా, నీవు కష్టాల్లో కూడా విశ్వాసంగా నిలిచి ఉన్నావు. అదే శక్తి మరియు కరుణతో ప్రేమించడం నాకు నేర్పించు. ప్రభువా, మరియ మీతో నిలిచినట్లుగా బాధలో ఉన్నవారిని నేను ఆదరించేందుకు నాకు సహాయపడుము. ఆమేన్.